Hi friends, A P Police Aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో అసలు ఇప్పటి ఇప్పటి వరకు ఇచ్చిన సమయము, ఇంకా ఉన్న సమయము, కానిస్టేబుల్ అభ్యర్థులకు ఇప్పటి వరకు ఉన్న సమయము, ఆల్రెడీ ఇంకా మనకు ఈ యొక్క ఈవెంట్స్ కూడా డేట్స్ కూడా రిలీజ్ చేయలేదు. కాబట్టి ఆ యొక్క కేసు కంప్లీట్ అయ్యేలోపు లేదా ఈవెంట్స్ డేట్స్ వచ్చే వరకు మీ యొక్క ప్రిపరేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా కంప్లీట్ చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఇంత సమయము చరిత్రలో ఏ నోటిఫికేషన్ కూడా ఇంత సమయము లేదు, రాలేదు. ఓకేనా? మరి త్వరగా కంప్లీట్ అవ్వాలని ప్రతి అభ్యర్థి కోరుకుంటారు. కానీ కేసుల కారణాల వల్ల, అదేవిధంగా వాయిదాల వల్ల జరుగుతుంది. ఇప్పుడు మనం ఏమీ చేయలేము. మనము ఎప్పుడు ఈవెంట్స్ డేట్స్ అని ఎదురు చూడకూడదు. అది వచ్చే సమయం ఉంటే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎలా ఖచ్చితంగా వస్తుంది? ఎందుకంటే ఒక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, ప్రిలిమ్స్ జరిగిన తర్వాత ఖచ్చితంగా ఆ యొక్క నోటిఫికేషన్ కంప్లీట్ చేయాల్సిన ప్రాసెస్ కూడా ఖచ్చితంగా వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. అది మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఈ యొక్క సమయం అయితే ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈసారి twenty twenty four October November నాటికి సెలక్షన్ లిస్ట్లో ఖచ్చితంగా మీ పేరు ఉంటుంది. ఈ యొక్క సమయాన్ని మీరు ఎవరైతే ఉపయోగించుకుంటారో, ఇంత సమయము ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూడా, ఎన్ని లెటర్స్ పంపించినా కూడా ఇంత సమయం ఎవరు ఎవరు ఏ యొక్క నోటిఫికేషన్లో కూడా, ఇంతకుముందు జరిగిన నోటిఫికేషన్లో కూడా, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో జరిగిన నోటిఫికేషన్, పన్నెండులో జరిగిన నోటిఫికేషన్ ఎప్పుడూ కూడా ఇంత సమయం రాలేదు. వచ్చిన సమయాన్ని ఉపయోగించుకోండి. మన కోసమే, మన ప్రిపరేషన్ కోసమే, మన ప్రిపరేషన్లో మెరిట్ కొట్టాలని కొట్టడం కోసమే ఇంత సమయం వచ్చిందని భావించి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫోర్ కానిస్టేబుల్ ఆరు వేల ఒక్క వంద పోస్టుల జాబితాలో ఖచ్చితంగా మీ పేరు ఉంటుంది. అది ఇంకా ఈవెంట్స్ డేట్స్ రాలేదు, ఇంకా ప్రిపేర్ అవ్వ, ఇంకా తర్వాత ప్రిపేర్ అవ్వచ్చులే అలా అనుకుంటూ పోతే ఒకటి రెండు మార్కులతో మిస్ అయ్యి తర్వాత చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆ పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే ఏ రోజుకు ఆ రోజు సిలబస్ ఒక ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా మీరు యొక్క వచ్చే ఆ యొక్క ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ జాబితాలో మీ పేరు ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, చరిత్రలో ఏ నోటిఫికేషన్ కూడా ఇంత సమయము రాలేదు. అది group one, group two, group three, group four, S I, constable A notification కూడా రాలేదు ఇంత సమయము. వచ్చిందంటే దానికి కారణం నువ్వు పట్టుదలతో మీ యొక్క నీ ప్రిపరేషన్ కానీ కంప్లీట్ చేసుకున్నట్లయితే ముందడుగు ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క జూన్ కొత్త ప్రభుత్వం ఏర్పడేలోపు నీ యొక్క మీ యొక్క సిలబస్ను కనీసం టూ త్రీ టైమ్స్ రివిజన్ చేసుకునేలా ప్రయత్నించండి. ఎందుకంటే పోటీ ఎంత ఉందో మీకు తెలుసు. ఒక్క మార్కుతోని కొన్ని వందల మంది అభ్యర్థులు ఉంటారనే విషయం అన్ని మర్చిపోవద్దు. రెండు వేల పదహారు మెరిట్ లిస్ట్ చూడండి కానిస్టేబుల్, రెండు వేల పద్దెనిమిది మెరిట్ మెరిట్ లిస్ట్ చూడండి కానిస్టేబుల్. ఒక్క మార్కుతోనే వందకు పైగా, వంద నుండి రెండు వందల యాభై మధ్యలో ఒక్క మార్కుతోనే ఉంటారు. కాబట్టి ఎవరైతే ఈ సమయాన్ని ఉపయోగించుకున్న వాళ్ళే రేపటి విజేతలు.